ఏపీ ప్రైవేటు విశ్వవిద్యాలయాల స్థాపన క్రమబద్ధీకరణ చట్ట సవరణ బిల్లుకు శాసనసభ ఆమోదం తెలిపింది. రాష్ట్ర విద్యార్థులు ఇతర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా ఏపీలోనే నాణ్యమైన విద్యను అందించేలా యూనివర్సిటీలను తీసుకురావాలని MLAలు కోరారు. దీనికి స్పందించిన మంత్రి లోకేష్ విదేశీ వర్సిటీలే కాకుండా దేశంలో ఉన్న అత్యుత్తమ విశ్వవిద్యాలయాలు ఏపీలో క్యాంపస్లు ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. బిట్స్ పిలానికి అమరావతిలో 70 ఎకరాలు కేటాయించామని, మరిన్ని సంస్థలు కూడా వచ్చేలా చర్చలు జరుపుతున్నామని వివరించారు. రాష్ట్రంలో డీప్ టెక్ వర్సిటీ ఏర్పాటు చేయాలన్నదే లక్ష్యమన్న మంత్రి విశాఖలో ఏఐ స్పోర్ట్స్ వర్సిటీలను స్థాపిస్తామన్నారు.
వనరుల అభివృద్ధి, IT, electronic మరియు కమ్యూనికేషన్, రియల్ టైం గవర్నెన్స్ శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ ప్రైవేటు విశ్వవిద్యాలయ స్థాపన మరియు క్రమబద్ధీకరణ సవరణ బిల్లు 2025ను ఆమోదించేందుకు అనుమతి కోరుతారు.
అధ్యక్ష, I move that the bill be passed.
ఇప్పుడు విషయం బిల్లు ఆమోదించడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవుననండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ప్రతిపాదన ఆమోదించబడింది. బిల్లు సభ ఆమోదం పొందింది.
విదేశీ విశ్వవిద్యాలయాలు కూడా తీసుకురావాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యూజీసీ వారు వాటికి కొన్ని మార్పులు తీసుకురావడం జరిగింది అధ్యక్ష. వాటికి సంబంధించినటువంటి చట్ట సవరణ కానీ బిల్లు కానీ ఏమైనా ప్రవేశపెట్టే ఆలోచన ఉంటే ఇప్పుడు వస్తున్నాయి కాబట్టి ఎక్కువ విదేశీ విద్యాలయాలు అవి ఆంధ్ర రాష్ట్రానికి వచ్చే విధంగా కృషి చేసే ఆలోచనలు కూడా దయచేసి మంత్రి గారు సభకు తెలియపరచాల్సింది కోరుతున్నాను.
ఆంధ్రప్రదేశ్ ని విద్యా కేంద్రంగా మార్చాల్సిన అవసరం ఉంది. ఎవరు కూడా ఒక్కళ్ళు కూడా ఎంఎస్ కైనా సరే దేనికైనా సరే బయటకు వెళ్లాల్సిన అవసరం లేకుండా చూడాలి. పూర్తిగా అవకాశాలు ఇక్కడికే మనం ఇవ్వగలిగితే విద్య వ్యాప్తి చెందుతుంది. ఈ రాష్ట్రాన్ని ఆ విధంగా తీర్చిదిద్దడం కోసం ప్రైవేట్ యాజమాన్యాలు ప్రోత్సహించేటప్పుడు కొన్ని గైడ్ లైన్స్ కూడా మార్పు చేసి దానివల్ల ఆదాయం కూడా వస్తుంది, మన రాష్ట్రానికి కూడా ఆదాయం వస్తుంది అధ్యక్ష.
అధ్యక్ష, 2016లో ఈ ప్రైవేట్ యూనివర్సిటీస్ చట్టం తీసుకొస్తాం జరిగింది. గత ప్రభుత్వం దీనికి 5 సవరణలు చేసింది అధ్యక్ష. మనం చేసిన చట్టాలు యూజీసీ గైడ్ లైన్స్ కి విరుద్ధంగా ఉంది. వాళ్ళు ఏం చెప్పారంటే, ఈరోజు గ్రీన్ ఫీల్డ్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలంటే టాప్ 100 గ్లోబల్ యూనివర్సిటీస్ తో జాయింట్ డిగ్రీ ఉండాలి అని చెప్తాం జరిగింది. కానీ యూజీసీ ఏమంటుందంటే జాయింట్ డిగ్రీ ఇవ్వాలంటే మినిమం ఇన్ని సంవత్సరాలు ఆ యూనివర్సిటీ ఆపరేషన్ లో ఉండాలి, ఇన్ని ఇయర్స్ అయి ఉండాలి అని చెప్తుంది. అంటే we are in conflict with UGC. ఆ చట్టాన్ని మనం సవరణ చేయాలి, కానీ కొంచెం డీటెయిల్డ్ గా చేద్దాం. అంటే హడావుడిగా చేస్తాం, మళ్ళీ పొరపాట్లు చేస్తాం. కొంచెం డీటెయిల్డ్ గా చేసి ఆ చట్టాలని సవరిస్తాం జరుగుతుంది. ఫారిన్ యూనివర్సిటీస్ మన ఇక్కడ ప్రోత్సహించాలి. అంతేకాకుండా మన దేశంలోనే ఒక అద్భుతమైన ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఒక ఉదాహరణ బిట్స్. ఈరోజు అధ్యక్ష, నిన్నే కేబినెట్ మీటింగ్ లో బిట్స్ అమరావతిలో ఏర్పాటు చేసిన 70 ఎకరాలు కేబినెట్ కూడా ఆమోదం తెలిపింది అధ్యక్ష. బిట్స్ ఆంధ్ర రాష్ట్రానికి వస్తుంది.
టాటా గ్రూప్, L&T, IIT Madras, ప్రత్యేకంగా యూనివర్సిటీ ఆఫ్ టోక్యోతో కలిసి డీప్ టెక్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలి. అంటే నెక్స్ట్ జనరేషన్ ఏఐ ఎంఎల్ కాకుండా నెక్స్ట్ జనరేషన్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని సాకా నాదైనా తెలుసు కదా గౌరవ ముఖ్యమంత్రి గారి గురించి. ఆయన పర్సనల్ గా లీడ్ చేస్తున్నారు. ఇది ప్యాషన్ ప్రాజెక్ట్ గా లీడ్ చేస్తున్నారు. నేను పర్సనల్ గా తీసుకుని ఒక ఏఐ యూనివర్సిటీ విశాఖపట్నంలో ఏర్పాటు చేయాలని లక్ష్యంతో ఉన్నాం. అదేవిధంగా ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా చేయాలని అధ్యక్ష. ఇది ఇప్పటివరకు ఉంది.